వారం రోజులు గడిచిపోయాయి. అనుకున్నది సాధించారు అక్కా చెల్లెళ్ళు. డాక్టర్లు ఇక ఇంటికి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ కంటిన్యూ చేయండి, బతకటం కష్టం, బ్రతికినన్నాళ్ళు సొంత ఇంట్లో సొంత బంధువుల మధ్య కలిసి కాస్త సంతోషంగా గడిపితే బాగుంటుంది డాక్టర్లు ఫైనల్గా విశదీకరణ. అయితే ఎక్కడికి ఎక్కడికి అక్కా చెల్లెళ్ళ వెయిటింగ్. వదిన దగ్గరికి పంపితే బ్యాంకులో లక్షలు చిల్లర పెంకుల్లా అయిపోతాయి అన్న అక్కా చెల్లెళ్ళ యొక్క గ్యాదరింగ్లో ఫైనల్ డెసిషన్. అయితే ఏం చేద్దాం? పటిష్టమైన ఆలోచనతో ముందుకొచ్చారు. వదిన, అన్నయ్యని మా వెంట హైదరాబాద్కు తీసుకువెళ్ళి మా దగ్గర ఉంచుకొని ఖరీదైన ట్రీట్మెంట్ ఇప్పిస్తాం, అవసరమైతే ఫారిన్ తీసుకెళ్తాం, అవసరమైనప్పుడు నువ్వు వద్దు కానీ నీవు మీ ఇంటికి వెళ్ళు, అంతే, అదే ఫైనల్ డిస్కషన్ అని మూసేశారు తలుపులు. అక్కా చెల్లెలు ముక్తకంఠంగా తేల్చి చెప్పేసరికి మూలను ముసుగేసుకుని చంకలో పసిపిల్లాడితో ముడుచుకొని ఉన్న అన్న భార్య పంచేంద్రియాలు పనిచేయటం మానేశాయి క్షణకాలం. ఎందుకు?